ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. మొదటిగా మీ అందరికీ యేసు పునరుద్ధాన శుభములు. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. మత్తయి సువార్త 28వ అధ్యాయము 6వ వచనము. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు సజీవుడు. చనిపోయాడు అని పాతిపెట్టబడిన స్థలము దగ్గరికి వెళ్ళి బాధపడుతున్న స్త్రీలను చూచి అక్కడ ప్రకాశమానమైన వస్త్రాలు ధరించుకొనిన ఇద్దరు మనుష్యులు వారి యొద్దకు వచ్చి, సజీవుడైన వాణ్ణి మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచియున్నాడు అని చెప్పారు. ఆ ఇద్దరు మనుష్యులు దేవదూతలు. దేవదూతలు కనబడని పరిచర్యను తన బిడ్డలకు చేయడానికి దేవుడు ఏర్పరిచారు. ఈ భూమి మీద మరణాన్ని గెలిచి తిరిగి లేచిన ఒకే ఒక్క వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువు. ఆయన తప్ప ఇంకెవ్వరూ అలా లేవలేరు. అలాగే ఆయన యందు విశ్వాసముంచిన ప్రతి ఒక్కరూ చనిపోయినను తిరిగి లేచెదరు అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. యేసయ్య జయశీలుడు. ఆయన మీద నమ్మకముంచిన తన బిడ్డలకు అన్ని విషయాలలో, అన్ని సమయాలలో తప్పక జయాన్నిస్తాడు. యేసు ప్రభువు సమాధి నుండి లేచినది ఉదయం పెందలకడనే, ఇంకా చీకటి ఉండగానే. తెరచి ఉన్న ఆయన సమాధి మీద సూర్యుని కంటే ముందు వేకువ చుక్క ప్రకాశించింది. క్రీస్తు సంఘం కూడా లేచి ఆరోహణం అయ్యేది కూడా ఇలా పెందలకడనే, ఇంకా చీకటి ఉండగానే, వేగువ చుక్క వెలుగుతూ ఉన్నప్పుడే. ఆయన మృత్యువు నుండి మేల్కొన్నట్టే ఆయన పరిశుద్ధులు కూడా లోకమంతా నిద్రలో, మరణ నిద్రలో ఉన్నప్పుడే మేలుకొంటారు. అలాగే ఆయన బిడ్డలమైన మనం కూడా ఈ లోకంలో ఎన్ని శ్రమలు, కష్టాలు ఎదురైనా సరే ఆయన చిత్తానుసారంగా మనం జీవించినప్పుడు దేవుడు మనల్ని కూడా తన మహిమతో నింపుతాడు. రాత్రంతా కన్నీరు ఉన్న ఉదయాన్నే సంతోష వస్త్రాన్ని ధరింపజేస్తాడు. తన ప్రియులు నిద్రించుచుండగా దేవుడు వారికి సహాయము చేయును అని వాక్యం సెలవిస్తుంది. క్రీస్తు బిడ్డలుగా పిలువబడుతున్న మనకు ఒక గొప్ప నిరీక్షణ ఉంది, ఆయనతో యుగ యుగములు జీవిస్తామని. ఇప్పటి ఈ శ్రమలు దేవుడిచ్చే మహిమ ఎదుట ఎన్నతగినవి కావని ఎంచి అన్ని విషయాలలో, అన్ని సమయాలలో దేవుని అందు విశ్వాసముంచి తండ్రి చిత్తానికి మన జీవితాలను అప్పగించి ఈ ఆత్మీయ యాత్రలో ముందుకు కొనసాగుదాం. జయ జీవితాన్ని జీవిద్దాం.